మీ ఇంట్లో విండోస్ కి కర్టన్స్ అనేవి తీసుకోబోతున్నారా? అయితే ఒక్క నిమిషం ఆగండి. మీరు ఇప్పుడు చూస్తుంది వచ్చేసరికి విండో బ్లైండ్స్ అంటారండి. ఇప్పుడు ఎక్కువగా విండోస్ కి కర్టన్స్ కి బదులుగా ఈ విండో బ్లైండ్స్ ని యూజ్ చేస్తున్నారు. ఎందుకని ఇవి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు అన్నట్లయితే కర్టన్స్ అనేవి ఇప్పుడు మనకి అవుట్డేటెడ్ మోడల్స్ అనేవి అయిపోవడం జరిగింది. ఈ విండో బ్లైండ్స్ అనేవి చూస్తానికి లేటెస్ట్ డిజైన్స్ తోటి, ట్రెండీ డిజైన్స్ తోటి, అలాగే మంచి రిచ్ లుక్ ఉండే విధంగా మీ యొక్క విండోస్ కి ఇవి ఎక్సలెంట్ గా అయితే ఉండటం జరుగుతుంది. వీటిలో కస్టమైజేషన్ అనేది చేయించుకునే ఆప్షన్ కూడా ఉంటుందండి. మీ పిల్లల ఫొటోస్ కావచ్చు, గాడ్ ఫొటోస్ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కటి కూడా డిజైన్ అనేది చేయించుకోవచ్చు. చూస్తానికి కూడా చాలా అందంగా కనిపిస్తాయి. అలాగే మెయింటెనెన్స్ అనేది తక్కువ, ఈజీగా మనం ఓపెన్ చేసుకోవచ్చు, ఈజీగా మనం క్లోజ్ చేసుకోవచ్చు. వీటిపైన ఏదైనా దుమ్ము పడినా సరే ఈజీగా క్లాత్ పెట్టి క్లీన్ చేసుకోవచ్చు. అంతేగాని కర్టన్స్ లాగా వీటిని వాష్ చేసుకునే అవసరం అయితే ఉండదన్నమాట. అలాగే బ్లైండ్స్ లో వచ్చేసరికి మనకి ఇంటీరియర్ లో యూస్ చేసుకునే ఉండి, అలాగే మనకి ఎక్స్టీరియర్ లో యూస్ చేసుకునేవి కూడా ఉంటాయి. వీటిలో చాలా రకాల డిజైన్స్, మోడల్స్ అనేవి మనకి ఆన్లైన్ అలాగే ఆఫ్లైన్ లో కూడా అవైలబిలిటీలో అయితే ఉంటాయి. ఈ యొక్క రేటు కూడా మనకి స్క్వేర్ ఫీట్ లెక్కన అయితే మార్కెట్ లో దొరకడం జరుగుతుందండి. ఫర్ స్క్వేర్ ఫీట్ అంటే ఒక చదరపాటుకు వచ్చేసరికి వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి కూడా మనకి మార్కెట్ లో అవైలబిలిటీలో అయితే ఉంటాయి. మీరు సింపుల్ గా ఒక నాలుగు ఇంటూ నాలుగు సైజులో విండోకి ఈ యొక్క బ్లైండ్ అనేది తీసుకోవాలి అనుకున్నట్లయితే మీకు నాలుగు వేల రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. నాలుగు వేల రూపాయలు ఎందుకు కాస్ట్ అవుతుంది, ఎలా అవుతుంది అనేది ఫుల్ వీడియో అనేది మీకు కింద కనిపిస్తూ ఉంటుంది. అక్కడ నుంచి చూసి పూర్తి వివరాలు అనేవి తెలుసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.